హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ప్రిన్సెస్ కట్టు ఫ్రంట్ పార్టు ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తున్నాను. కొత్తగా నేర్చుకునే వారికైతే చాలా యూజ్ అవుతుంది వీడియో, తప్పకుండా చూడండి. ముందుగా మనం లైనింగు మెయిన్ క్లాత్ ఇక్కడ మనం లోడింగ్ పద్ధతి అనేది చేస్తున్నానండి నేను. ఎందుకంటే ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను లేసు డిజైన్ చేయాలి అనుకుంటున్నాను కాబట్టిగా ఇక్కడ నేను రైట్ సైడ్ వైపున మెయిన్ క్లాత్ని పెట్టేసుకొని దానిపై నుంచి లైనింగ్ అనేది పెట్టుకున్న తర్వాత ఒక పావు ఇంచు ఖర్చుతోటి ఈ విధంగా నెక్ వరకే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. నెక్ వరకు స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇలా కాట్లు అనేది పెట్టుకోవాలండి. ఈ కాట్లు పెట్టుకోవడం వల్ల నెక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా కాట్ పెట్టుకున్న తర్వాత దీనికి ఈ లైనింగ్ అనేది మనం తిప్పేయాలి. ఇక్కడ నేను లోడింగ్ పద్ధతిలో చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇలా ఓన్లీ నెక్ వరకే స్టిచ్చింగ్ చేసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు లోడింగ్ పద్ధతిలో మనకి బ్లౌజ్ లైనింగ్ వచ్చేసి లోపల సైడ్కి వెళ్ళిపోయింది. దీనిపై నుంచి మళ్ళీ ఇంకో స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా ఈ చివరికి మరి ఇటు అటు కాకుండా చివరికి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే నెక్కి వచ్చేసి నేను లేస్ డిజైన్ చేస్తున్నాను, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కాబట్టిగా ఇలా లోడింగ్ పద్ధతిలో స్టిచ్చింగ్ చేసామనుకో మనకి చాలా ఈజీగా అయిపోతుంది, మన టైం కూడా చాలా సేవ్ అయిపోతుంది. కాబట్టిగా ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఓన్లీ ఫ్రంట్ పార్ట్ వరకే చూపిస్తానండి. ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా లైనింగ్ మెయిన్ క్లాత్ జాయిన్ చేసుకోవాలి, అలాగే ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజు ఫ్రంట్ వరకు ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలనేదే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ రెండో పార్ట్ కూడా సేమ్ రైట్ వైపు అంటే మెయిన్ క్లాత్ వచ్చేసి రైట్ రైట్ సైడ్కి ఉండాలి. చూసారు కదా, ఇలా పెట్టుకున్న తర్వాత పైనుంచి లైనింగ్ అనేది పెట్టేసుకొని ఒక పావు ఇంచు ఖర్చుతోటి సేమ్ అండి దానిలాగానే ఇది కూడా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి ఈ విధంగా. ఇక్కడ కూడా కాట్లు పెట్టుకోవడం వల్ల మనకి నెక్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది, కష్టపడే అవసరం లేదు మనకి. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది ఇలా స్టిచ్చింగ్ చేస్తే. మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ నుంచి ఒక పావు ఇంచు ఖర్చు అనేది పైనుంచి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా చుట్టూ ఒకే లెవెల్లో స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయాలి. ఇవి జాయింట్ చేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి రెండు సైడ్లకి, రెండు పార్ట్లకి. ఈ విధంగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయాలి. ఇలా చేసిన తర్వాత ఇక్కడ మనకి నెక్ అనేది రెడీ అయిపోయింది చూడండి. నేను లైనింగ్ క్లాత్ జాయిన్ చేసి చూపించాను కదా. నెక్స్ట్ మనకి ఈ పార్ట్స్ వచ్చేసి దీనికి మనం రాంగ్ వైపు నుంచి, అంటే మెయిన్ క్లాత్ వచ్చేసి రాంగ్ సైడ్ వైపున చూసుకొని ఇలా ఈ రెండు వచ్చేసి మనకి ఆపోజిట్లో ఉండాలండి. ఈ రెండు పైకి చంక భాగం దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది మనకి. ఇలా రెండు ఎదురు ఎదురుగా పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది చేయాలి. లేకపోతే మనకి ఒకటి కింది పార్ట్కి ఒకటి ఈ సైడ్కి వచ్చేస్తుంది, కరెక్ట్గా రాదు మనకి. రెండు రెండు పార్ట్లకి సరిగా రాదు కాబట్టి ముందుగానే చెక్ చేసుకొని ఒకసారి ఇలా ఆపోజిట్లో పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. లైనింగు మెయిన్ క్లాత్ ఈ విధంగా జాయింట్ అనేది చేసేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా మీరు స్టిచ్చింగ్ చేసి చూడండి, మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా ఈ చివరికి స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. అలాగే ఈ సేమ్ రెండో పార్ట్ని కూడా అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. దీనికి మనం లోడింగ్ చేసే పద్ధతి ఏమీ లేదు. లైనింగు మెయిన్ క్లాత్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ అనేది చేసేసుకోవాలి. సేమ్ రెండో పార్ట్ లాగానే ఇది కూడా అంతే. ముడతలు లేకుండా చూసుకోండి. ఎక్కడ ముడతలు ఉంటే మనకి అంత ఫినిషింగ్ నీట్గా అనిపించదు, మళ్ళీ ముడతలు అనేది వస్తుంది బ్లౌజ్కి చూస్తే. ఈ విధంగా ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి రెండు పార్ట్లకి. మీరు ఎలా స్టిచ్చింగ్ చేస్తారో అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా చూసారు కదా, ఇప్పుడు రెండు పార్ట్లకి మనం కటింగ్ అనేది చేసేసాము. ఇప్పుడు ఈ రెండు వచ్చేసి మనకి ఆపోజిట్లో, అంటే మనకి కరెక్ట్గా వస్తుందా లేదా అనేది ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి రెండు తీసుకొని మనం చూసుకోవాలి. ఫస్ట్ ఇలా పెట్టుకొని చూసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి ఈ పార్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి ఈ చంక జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ దగ్గర నుంచి మనం ఒక హాఫ్ ఇంచు ఖర్చు అనేది స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చు అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ తిరిగే చోట కొంచెం జాగ్రత్తగా షేప్ అనేది తీయాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ నేను చూపించినట్లుగా ఫాలో అయిపోండి, పర్ఫెక్ట్గా వస్తుంది మీకు కూడా. ఒక హాఫ్ ఇంచు, మరి పావు ఇంచు కాదండి, హాఫ్ ఇంచు ఖర్చు అయితే పెట్టుకోవాలి తప్పకుండా.
మీకు మీ దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉంటే దీనికి మనం ఓవర్లాక్ కూడా చేసుకోవచ్చు షేప్కి లోపల. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, మనకి ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఈ విధంగా రావాలండి. ఇక్కడ నేను చూపించినట్లుగా మళ్ళీ ఇక్కడ మనం చిన్నగా ఒక డాట్స్ ఇక్కడ ఎగస్ట్రా వచ్చిందనుకో, ఇక్కడ మనం ఇక్కడికే ఒక ఎంత వచ్చి వస్తుందో అంతవరకు కట్ చేసుకోవాలి. అస్సలు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనం డాట్స్ అంటే మనం సన్నగా డాట్స్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్నాం అనుకో, మనకి ఫ్రంట్ పార్ట్ కప్పు లాగా మనకి చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్. చూసారు కదా, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసి చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. సేమ్ రెండో పార్ట్ వచ్చేసి మనం ఫ్ర నెక్స్ట్ ఫస్ట్ పార్ట్ వచ్చేసి మనం చంక భాగం దగ్గర నుంచి స్టిచ్చింగ్ చేసాము, స్టార్ట్ చేసాము కదా. ఇప్పుడు వచ్చేసి ఇది కింది భాగం నుంచి నడుము బెల్ట్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇలా ఇది కూడా సేమ్ ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. హాఫ్ ఇంచు ఖర్చు అనేది కంపల్సరీ ఉండాలండి. మరి పావు ఇంచు ఖర్చు అనేది మనకి ఇక్కడ సరిపోదు. హాఫ్ ఇంచు ఖర్చు అనేది ఎగస్ట్రా ఉండేటట్టుగా చూసుకొని ఇలా దీనిపై నుంచి డబల్ స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా ఇలా డబల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ కూడా చిన్న డాట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా సేమ్ ఫస్ట్ పార్ట్కి ఎలా డాట్ చేసామో అదే విధంగా చేసుకోవాలి. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఎలా స్టిచ్చింగ్ చేస్తారో కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మనకి రెండు పార్ట్లు అనేది ఈ విధంగా ప్రిన్సెస్ కట్ని రెడీ చేసుకోవాలి. ఓకేనా? నచ్చితే తప్పకుండా లైక్ అనేది చేయండి.